నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోయల సిరివెల్ల గ్రామస్తులు ఆత్మకూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అనంతరం ఎక్సైజ్ సీఐ అందుబాటులో లేకపోవడంతో ఎక్సైజ్ ఎస్ఐ గౌతమ్కి బెల్ట్ షాపులో తొలగించాలని అర్జీ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలో విపరీతంగా మద్యం బెల్ట్ షాపులు వెలిశాయని, దీంతో గ్రామంలోని చిన్న పెద్ద అందరూ పనులకు వెళ్లాల్సింది మానేసి రాత్రనక పగలనక మద్యానికి బానిసలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారుల ప్రోత్సాహంతో తమ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. తాము ఎన్నిసార్లు సంబంధిత అధికారుల వద్ద మొరపెట్టుకున్నా స్పందించిన దాఖలాలే లేవని, ఎప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామంలో బెల్ట్ షాపులను నిరోధించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.
మా బోయిన సిరివెల్ల ఇచ్చిన వీటి సార్ పిల్లకాయలు కూడా పిల్లకాయలు పిల్లకాయలు కూడా తాగుతారు. ఏడు బ్యూటీ షాపులు ఉన్నాయి. ఉదయాన్నే మేము మూడు గంటలకు గుడికి పోతాము. గుడికి పోయినా ఆ రోజు అప్పుడు తాగుతారు ఎక్కడ చిన్న పిల్లకాయలు కానించి పద్ద పదిహేను సంవత్సరాల పిల్లకాయలు కూడా తాగుతారు సార్ మా ఊళ్ళోన. అది మీరు ఆఫ్ చేయాలా? గుడికి బావాలని ఆడికి బావాలన్నా కానీ ఇక్కడ మాకు భయం వేస్తూ ఉంది. ఆడవాళ్ళని బావాలంటే ఒకడు ఏ టైం అటు దాన్ని మేము బల్లి బల్లి కట్టి అనగా తలకాయ అయిపోతుంది మాకు. అది బాగా మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరంటే మీ మొగుడు తాగుతారు, మీరు భద్రం చేస్తున్నారు అంటారు. అట్లా చేస్తే అట్ట ఇప్పుడు మేము పాలు తీసుకోవాలా, సాంబుద్ది కాడ పోతాము, దొడ్లు బొడ్లు తాగే వాళ్ళు ఉంటారు. మేము ఒంటిగా వస్తున్నాము. అప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి ఏముందా? వాళ్ళు ఏమంటే మీరు కట్టుబడి చేసుకుని మా మొగుళ్ళు అమ్మేది అది ఇది అంటుంది. వాళ్ళు వాళ్ళకి మేము బాగాలేము. అది మీరు ఆఫ్ చేయాలి సార్. మీరు
ఒక్కరు అమ్మతానే ఉన్నారు సార్, ఊళ్ళో నుంచి రోడ్ల వరకు అమ్మతానే ఉంటారు సార్. పది మంది వరకు పెళ్లి కాని పిల్లలు కూడా అమ్ముతుంటారు సార్.
అది బొగ్గులు.
ముందు అప్పు ఇస్తుండ్రు, మళ్ళీ తర్వాత ఇస్తారని. అట్టే సార్ మాకు.
ఇంకేమో రేపు ఇస్తారులే, వాళ్ళు కట్ తీసుకున్నాను నేను
అదేమంటే మీ వాళ్ళు మీరు భద్రం చేసుకోండి, మమ్మల్ని మీరు వచ్చి అడిగేది అని అంటుంటారు సార్. మేము మాకైతే ఆ మందు అయితే వద్దు సార్ అసలుకి. అది సార్ మేము అందుకని మేము వచ్చినాం సార్ ఇక్కడికి.
చెప్పు. మేము మా బాగా బాగాలేదు, మొన్న హాస్పిటల్ కూడా పోయిండు.
ఇది వరకు జగన్ ప్రభుత్వం ఉండగా ఇచ్చలు ఉండింది. మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం అరగమా మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన పాట తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వీళ్ళు కానీ మంచి కానీ చెడ్డ కానీ నేను రెండు మాటలు సీఏకి చెప్పిన, రెండు మాటలు నేను సీఏకి చెప్పిన, ఆ సీఏకి రెండు మాటలు సీఏకి చెప్తే ఏం చేద్దాం, ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిరి బ్రాంచ్ షాపులు ఇచ్చిరి వాళ్ళు అమ్ముకుంటారు, మనం ఏం చేద్దాం అన్నారు.
ఇంకా అయిపోయింది. పట్టించుకున్నాను లేదు మన
రైట్, వీళ్ళు వచ్చి ఏమైనా కంట్రోల్ చేస్తారేమో, ఈ ఆస్పి వీళ్ళు ఈ ఆఫీసుల్లో వచ్చి ఏమైనా కంట్రోల్ ఏమైనా చేస్తారనుకుంటే వీళ్ళు చేయటంలే. అంటే ఎడబడే మామూలు ఆ నుంచి వచ్చి పడుతుంది, ఏ నుంచి వచ్చి పడుతుందా, ఏమి చేసాం, ఏం చేయలేక పాలు పోసేటప్పుడు బరువే, గుడికి పోయేటప్పుడు బరువే, ఇంట్లో పడుకున్నా బరువే.
ఎన్నిసార్లు వచ్చి తీసుకున్నావు పెద్ద ఆయనకి?
నాలుగు నాలుగుండయి నాలుగుండయి షాపులు, ఏది బొంకులు, నాలుగు బొంకుల్లో ప్రతి ఒక్క కులం, ఈ కులం ఆ కులం ఇలా నాలుగు కులాల వాళ్ళు మొత్తం కూకుంటారు, గ్యాసులు తెప్పించుకుంటారు, తాగుతారు ఫుల్లుగా, అరవకమా తాగుతారు.
అది త్యాగం తాళి చుట్టూ.
దోవన ఆడోళ్ళు ఇట్ట అంగటకు పోవాలా, ఇట్ట పాలు పోయిన పోవాలా, ఇట్ట ఇళ్ళకి పోవాలా. ఆ మధ్యలో ఆ నుంచి మా ఆంజనేయ స్వామి శిలం ఉంది, ఆరు దాకా కుర్చీ వేసుకొని కూకొని రాజామాదిరి పిలిచి పిలిచి అమ్ముతా ఉన్నాడు. రైటే, అమ్ముకున్నాడు అనుకో, దానికి మన సొంతల వాడు ఇల్లు ఆడుంది, ఆడబెట్టి అమ్ముకో, నువ్వు బజార్లో అమ్మటం అవసరం ఏముంది? ఇవన్నీ ఉండవు. మీరు మీరు గట్టితనం చేస్తారో చెయ్యండి, చేయలేకపోతే మీ ఇష్టం.